ఫ్రెండ్స్, రోజుకు టెన్ థౌజండ్ స్టెప్స్ వేయాలి అని మనం వింటూ ఉంటాము. అయితే ఈ టెన్ థౌజండ్ స్టెప్స్ వెనకాల సైన్స్ ఏంటి అనేది ఈ షార్ట్ వీడియోలో తెలుసుకుందాం. నేను Dr. vishal, మీ ఫ్రెండ్లీ సైకాట్రిస్ట్ని. ఈ టెన్ థౌజండ్ స్టెప్స్ అనేది జపాన్లో మ్యాన్పోకీ అనే పీడోమీటర్ కనిపెట్టారు నైన్టీన్ సిక్స్టీస్లో. ఆ మ్యాన్పోకీ అంటే మీనింగే పదివేల అడుగులని. అది ఒక వాచ్ లాగుండి మనం వేసే ప్రతి అడుగుని కౌంట్ చేస్తూ ఉంటుంది. సో దాని అర్థమే టెన్ థౌజండ్ స్టెప్స్ కాబట్టి అలా టెన్ థౌజండ్ స్టెప్స్ అనేది వాడుకలోకి వచ్చింది. బట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, కదలిక అనేది చాలా ఇంపార్టెంట్. మేమే బ్లూ జోన్స్ మీద ఒక వీడియో మన ఛానల్లో చేశాము. అది చూస్తే మీకు అర్థమవుతుంది మూవ్మెంట్, కదలిక, నడక ఎందుకు ఇంపార్టెంట్ అనేది. కదలిక వల్ల, స్టెప్స్ వేయడం వల్ల మనకు హార్ట్ డిసీజ్ లాంటివి తగ్గడమే కాకుండా మానసికంగా డిమెన్షియా కానీ, డిప్రెషన్ కానీ, యాంగ్జైటీ కానీ కూడా తగ్గుతాయని పరిశోధనలు తెలుపుతున్నాయి. అట్లాగే ఇమ్యూనిటీ చాలా ఇంప్రూవ్ అవుతుంది అండ్ క్రియేటివిటీ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది. మనకి ఎప్పుడు లేని ఐడియాస్ కూడా నడుస్తూ ఉంటే నెమ్మదిగా ఐడియాస్ కూడా వస్తాయని ఆ పరిశోధనలు తెలుపుతూ ఉన్నాయి. బట్ టెన్ థౌజండ్ స్టెప్స్ వేయాలంటే స్ట్రిక్ట్లీ కాదు. సిక్స్టీ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళు seven thousand to nine thousand steps వేస్తే ఈ హెల్త్ బెనిఫిట్స్ అన్నీ కూడా వాళ్ళకు వస్తాయి. సిక్స్టీ ఇయర్స్ పైబడిన వాళ్ళు six thousand to eight thousand steps వేస్తే సరిపోతుంది.